రక్షకుడును మన ప్రభునైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానము హబక్కూకు గ్రంథము మూడవ అధ్యాయము పదిహేడవ వచనము. అంజూరపు చెట్లు పూయకుండినను, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను, ఒలీవ చెట్లు కాపులేక ఉండినను, చేనిలోని పైరు పంటకు రాకపోయినను, గొర్రెలు దొడ్డులో లేకపోయినను, శాలలో పశువులు లేకపోయినను. హల్లెలూయా. నేను యెహోవా యందు ఆనందించెదను, నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషించెదను. హల్లెలూయా. మన పరిస్థితి ఎలా ఉన్నా సరే మనం దేవుని యందు ఆనందించేటువంటి వారముగా మనం ఉండాలి. మరి నిజమే, ఇక్కడ భక్తుడు తెలియచేస్తున్నటువంటి మాటలు వారు మనము లేదా ఇశ్రాయేలీయులు కావచ్చు, పంటల కోసము, ఆహారం కోసం, మన యొక్క కుటుంబం సంతోషం కోసం ఎన్నో ఎన్నో చేస్తూ ఉంటాం కదండి. అయితే మంచి పంట పండితే ఎంతో లాభం వస్తుంది కదా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటాం. లేదా మన యొక్క మంచి మందను మనం ఏర్పరచుకుంటే దానివల్ల మనకి ఎంతో ధనము సమకూర్చబడుతుంది కనుక మనం దేవుడు అవి ఇవ్వాలని ఆశీర్ ఆశీర్వాదం ఇవ్వాలని కోరుకుంటుంటాం కదా. అయితే దేవుడు మన యొక్క పంట పొలాలు సమృద్ధిగా ఉంచినా ఉండకపోయినా, లేదు మన యొక్క మందలో ఉన్నటువంటి పశువులు ఆరోగ్యంగా ఉన్నా లేకపోయినా, మనకు ధనమున్నా ఐశ్వర్యమున్నా లేకపోయినా మనం ఎల్లప్పుడూ దేవుని ఆ సన్నిధానంలో సంతోషించాలి అని భక్తుడు ఇక్కడ తెలియజేస్తున్నాడు. మరి నిజమే కదా, చా మనలో చాలామంది అన్నీ ఉంటే దేవుని స్తుతిస్తారు, ఆ దేవునితో ఆనందంగా సమయాన్ని గడుపుతారు. ఏమీ లేనప్పుడు దేవునికి దూరం అయిపోతూ ఉంటారు. దేవుడు నా జీవితంలోంచి ఎందుకు తీసేశాడని ఆలోచించి దేవునికి దూరం అయ్యే వాళ్ళు కొంతమంది అయితే, దేవుడు ఎలాగో తీసేశాడు కదా అని చెప్పి దూరం అయిపోయేటువంటి వారు కొంతమంది. అయితే దేవుని యొక్క వాక్య భాగం సెలవిస్తుంది, మనకు ఏమున్నా లేకపోయినా, మరి ఏది సమయంలో మరి జరిగినా జరగకపోయినా మనమైతే దేవుని యొక్క సన్నిధానంలో దేవుని పట్ల మనం సంతోషంతో ఉండాలని చెప్పి దేవుని యొక్క వాక్య భాగం ఇక్కడ మనకి తెలియచేస్తుంది. మరి మనము ఎల్లప్పుడూ కూడా దేవుని పైన ఆధారపడినటువంటి బిడ్డలుగా మనం ఉండాలి. దేవుని యొక్క సన్నిధానంలో సంతోషించేటువంటి వారముగా ఉండాలి. ఎందుకు అనంటే ఆయన మనల్ని రక్షించేటువంటి దేవుడు, మన పైన ఆయన కృప చూపేటువంటి దేవుడు. ఆ కృప కాపుదల మన పైన ఎల్లప్పుడూ ఉంటుంది కనుక, దేవుడు ఉంచాలని ఆశపడుతున్నాడు కనుక మనము మరి ఆయన యందు సంతోషించేటువంటి వారముగా ఉండాలి. ఈరోజు ఎంతోమంది ఈ రోజును చూడలేకపోతున్నారు, కానీ మనము చూస్తున్నామంటే అది దేవుని యొక్క ఉచితమైనటువంటి కృప. కాబట్టి మనము డబ్బు కోసమో లేకపోతే దేవుడు నాకు అది చేయలేదు ఇది చేయలేదు అనో మనం దిగులు చెందుతూ వేదన చెందుతూ దేవునికి దూరం అయిపోయేటువంటి వారముగా ఉండకుండా ఎల్లప్పుడూ కూడా దేవుని సన్నిధానంలో సంతోషంతో మన సమయాన్ని గడిపితే మరి దేవుడు ఆశీర్వాదాలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క ఆశీర్వాదాలు అధికమవుతాయి. కాబట్టి మనము ఈ రోజు నుంచి అయినా సరే మనకున్నటువంటి లేమిని పక్కన పెట్టి మనం దేవునితో సంతోషంగా మన యొక్క సమయాన్ని వెచ్చిద్దాం. అటువంటి కృప దేవుడు మనందరికీ కూడా దయచేయనుగాక. ఆమేన్. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మహాగణుడా, గొప్పవాడా యేసయ్య, మీకు స్తోత్రాలు. సర్వోన్నతుడా, మీకు వందనాలు. నిజమే ప్రభా, అన్నీ ఉంటే నిన్ను స్తుతించి ఏమీ లోని రోజున నిన్ను నా ప్రభా నీకు దూరం అయిపోయేటువంటి వారంగా కాకుండానట్లు ఎల్లవేళలా సంతోషంతో నాయన, ఆనందంతో నాయన నీ సన్నిధానంలో ఆ సమయాన్ని వెచ్చించుకుని సహాయం దయచేయమని నిరంతరం నా ప్రభా మీరే తోడుగా ఉండమని నా తండ్రి వేడుకుంటూ ప్రార్థన దయచేసి మీ పాద సన్నిధి చేర్చుకోమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో అతి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకుని పొందించిన మా ప్రియ పరలోకపు మా కన్న తండ్రి. ఆమేన్. Praise the Lord everyone. May God bless you all.